Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kothimeera tomato pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. అలాగే ఇది అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా తినచ్చు. కొత్తిమీర టమాటో పచ్చడికి టమాటోలు అర కేజీ తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అర కేజీ టమాటోలకి ఈ సైజు కొత్తిమీర కట్ట కరెక్ట్గా సరిపోతుంది. కొత్తిమీర మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగుండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి పొట్టు మినప్పప్పు అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇది లేకపోతే గనక చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను పన్నెండు కాయల వరకు తీసుకున్నానండి. అలాగే ఇలాంటి పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒకవేళ నూనె తక్కువ ఉంటే కనుక ఇంకాస్త నూనె వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరని మరీ చిన్నగా కట్ చేసి వేయించకూడదు, ఇలా కాస్త పెద్దగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. పసుపు వేయడం వల్ల పచ్చడి రంగు అనేది బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే ఈ పచ్చడికి ఇలా టమాటోలు కొత్తిమీర రెండు విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా. ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి. ఇంతకన్నా దగ్గర పడే వరకు అయితే మీకు pachadi చాలా గట్టిగా వచ్చినట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు pachadi చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రేకలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు చాలా కొంచెం వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా పుల్లగా ఉన్నట్టు ఉంటుంది.
ఇలా ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మగ్గించుకున్న టమాటో ముక్కలు అలాగే కొత్తిమీర కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి. కచ్చాపచ్చాగా ఉంటే రోట్లో దంచిన పచ్చల్లా ఉండి బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతేనండి, kothimeera tomato pachadi తయారైంది. మనకు అక్కడక్కడ కొత్తిమీర టమాటో ఇలా కనిపించే విధంగా ఉంటే బాగుంటుంది. అలాగే నేను ఈ పచ్చడికి పోపు పెట్టనండి, ఇలానే బాగుంటుంది. ఒకవేళ మీకు పోపు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. మనకి ఈ pachadi ఒక రోజు వరకు ఉంటుంది. అంటే వాతావరణాన్ని బట్టి ఎండ ఎక్కువ ఉందనుకోండి, ఒక పూటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే కనుక మీకు నాలుగు రోజులు ఉన్నా కూడా పాడవదు. అన్నంతో పాటు దోశ, ఇడ్లీ పిండితో రొట్టె వేసుకుంటాం కదండి, ఆ రొట్టెకి చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.